4 గంటల 58 నిమిషాలు అంటే 5 గంటల సేపు ముఖ్యమంత్రి గారు సభలో మాట్లాడడం జరిగింది. అన్ని పార్టీలు, ముఖ్యంగా ఎంఐఎం పార్టీ 3 గంటల 35 నిమిషాలు, బీజేపీ పార్టీ 2 గంటల 43 నిమిషాలు, సిపిఐఎం పార్టీ 2 గంటల 10 నిమిషాలు, సిపిఐ సభ్యులు 8 నిమిషాల పాటు సభలో మాట్లాడడం జరిగింది. ఈ సభలో గవర్నర్ గారి ధన్యవాదాలు చెప్పేటువంటి తీర్మానంలో భాగంగా దాన్ని 5 గంటల 19 నిమిషాలు గవర్నర్స్ అడ్రస్ మీద డిస్కస్ చేయడం జరిగింది. జనరల్ బడ్జెట్ మీద 6 గంటల 43 నిమిషాల సేపు మాట్లాడాం. డిమాండ్స్ అండ్ గ్రాంట్స్ అన్ని పద్దుల మీద కూడా, అన్ని డిమాండ్స్ మీద కూడా పూర్తి స్థాయి చర్చ జరిగింది. బహుశా శాసనసభ చరిత్రలోనే ఒక రికార్డ్. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరము ప్రతి బడ్జెట్ సమావేశాల్లో అన్ని పద్దుల మీద చర్చ జరగడం అనేది ఒక రికార్డ్. గత 20 సంవత్సరాల శాసనసభ చరిత్రలో మనం చూసినట్టయితే ఎప్పుడు కూడా పద్దులన్నీ కూడా గిలెటిన్ కావడం, చివరి రోజు అన్నీ కూడా డీమ్డ్ టు బి ఆన్సర్డ్గా జరగడం. బహుశా మీరు పార్లమెంట్లో కూడా చూసుంటారు, ఒక్క బిల్లు కూడా చర్చ జరగలేదు, ప్రధానమైన బడ్జెట్ జరగలేదు, బిల్లుల మీద డిమాండ్స్ మీద చర్చ జరగలేదు, అన్నీ కూడా గిలెటిన్ అయి పాస్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ తెలంగాణ శాసనసభలో మాత్రం సంపూర్ణమైనటువంటి చర్చ, ఏ రోజుకు ఆ రోజు ఆయా డిమాండ్స్ మీద చర్చ, సమాధానం ప్రభుత్వం నుంచి ఇవ్వడం, ఆ డిమాండ్స్ ఆ రోజు పాస్ కావడం అనేటువంటిది మన తెలంగాణ శాసనసభలో జరిగింది. దాదాపు 20 గంటల పాటు ఈ డిమాండ్స్ మీద శాసనసభలో పూర్తి స్థాయిలో చర్చ జరిగి డిమాండ్స్ అన్నీ కూడా మనం ఆమోదించుకోవడం జరిగింది. ఈసారి బడ్జెట్ సెషన్లో 11 బిల్స్ మనం పాస్ చేసుకున్నాం. మొత్తంగా గవర్నమెంట్ బిల్స్ 11 ఈ సెషన్లో పాస్ చేసుకున్నాం. అందులో అసైన్ ల్యాండ్ బిల్ చాలా ప్రధానమైనటువంటి బిల్స్ కూడా వచ్చినాయి మనకు. ఒకటి అసైన్ ల్యాండ్ బిల్ వచ్చింది. రెండోది అసైన్ ల్యాండ్స్లో కూడా ఎవరైతే పేదవాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు భూమి కొనుక్కొని ఏళ్ల తరబడి ఆ భూమిని సాగు చేసుకొని ఆ భూమిని నమ్ముకొని బతుకుతున్నటువంటి వాళ్లకు ఆ భూమి మీద హక్కులు లేవు, క్రాప్ లోన్ దొరకడం లేదు. అంతేకాకుండా ఆ రైతులకు రేపు ప్రభుత్వం ఇచ్చేటువంటి 8,000 రూపాయల ఇన్పుట్ సబ్సిడీ కూడా దొరకకుండా పోతూ ఉంది. సో అలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేదలకు అసైన్డ్ భూములు ఎవరైతే పొజిషన్లో ఉండి ఏళ్ల తరబడి బతుకుతున్నటువంటి వాళ్లకు హక్కును కల్పిస్తూ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నింటిలో కూడా వాళ్ళకి మేలు జరిగే విధంగా అసైన్డ్ ల్యాండ్స్ ప్రాహిబిషన్ యాక్ట్ ఒక కొత్త బిల్ను, అమెండ్మెంట్ను మన సభలో మనం చేసుకున్నాం.
అదేవిధంగా పంచాయతీరాజ్ యాక్ట్, ఇది కూడా ఎన్నో ఏళ్ల డిమాండ్. మా తండాలను మేమే పరిపాలించుకుంటాం. గత కాంగ్రెస్ ప్రభుత్వం 2009 ఎన్నికల మేనిఫెస్టోలో తండాలను గ్రామ పంచాయతీలుగా చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చి మాట తప్పిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ మాట మీద నిలబడి ఈరోజు 4380 తండాలు మనం మొత్తంగా గ్రామ పంచాయతీలు, అంటే ఈరోజు కొత్తగా 4380 పంచాయతీల్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో తండాలు, గిరిజన గోండుగూడాలు అన్నీ కూడా మరి పంచాయతీలుగా మారడం అనేటువంటిది నిజంగా ఆ ఎస్టీ సోదరులకు ఇవాళ ఎంతో సంతోషం కలిగించినటువంటి సెషన్ ఈ అసెంబ్లీ సెషన్. ఎన్నో ఏళ్ల గోండుగూడాలు, కోయగూడాలు, లంబాడి తండాల కలను నిజం చేసినటువంటి సెషన్ ఈ యొక్క అసెంబ్లీ సెషన్. బహుశా వాళ్ళ జీవితాల్లో ఒక గొప్ప వెలుగు, వాళ్ళను వాళ్ళే పరిపాలించుకునేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఈ శాసనసభ సెషన్ ద్వారా వాళ్ళకు మనం హక్కులు కల్పించిన ఒక చారిత్రాత్మకమైనటువంటి అసెంబ్లీ సెషన్ ఈసారి జరిగిందని మనం చెప్పుకోవచ్చు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని కూడా తెచ్చే విధంగా ఈ శాసనసభలో కొత్త పంచాయతీరాజ్ చట్టాన్ని, మరింత బలోపేతమైనటువంటి చట్టాన్ని, బాధ్యతలను విధులను రెండు కూడా చెప్పింది. వాళ్ళకు హక్కులు కల్పించింది, బాధ్యతలు కల్పించింది. బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి తొలిసారిగా నిధులను కల్పించింది. అదే వాళ్ళ విధులను కూడా సూచించినటువంటి ఒక పంచాయతీరాజ్ చట్టాన్ని కూడా చాలా చక్కగా మనం తీసుకొచ్చుకున్నాం. అది కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. అదేవిధంగా medical practitioner registration, medical and health department చట్టం ఒకటి తెచ్చుకున్నాం. అడ్వకేట్ క్లర్క్స్ మరియు అడ్వకేట్ సంబంధించినటువంటి 2 బిల్స్ లా డిపార్ట్మెంట్ నుంచి కూడా మనం పాస్ చేసుకున్నాం. డీజీపీ, మన డీజీపీని మనమే నియామకం చేసుకోవాలి అంటే కేంద్ర ప్రభుత్వం నియమించడం కాకుండా మన రాష్ట్ర డీజీపీ మన రాష్ట్ర అవసరాల కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన రాష్ట్రంలో పనిచేసిన అధికారి మీద మనకు పూర్తి అవగాహన ఉంటుంది కనుక మన డీజీపీని మనమే నియమించుకునేటువంటి హక్కులను కలిగించేటువంటి ఒక చట్టాన్ని కూడా ఈ శాసనసభలో మనం పాస్ చేసుకున్నాం. సరే, budget Telangana appropriation bill number 1, bill number 2 కూడా ఈరోజు మనం పాస్ చేసుకున్నాం. ప్రైవేట్ యూనివర్సిటీస్ బిల్, ఇది కూడా మన రాష్ట్రం హైదరాబాద్లో ఎన్నో కొత్త యూనివర్సిటీలు రావాల్సిన అవసరం ఉంది. చాలా యూనివర్సిటీలు మరి అటు ముంబైలో, ఇటు అమరావతిలో, ఇతర రాష్ట్రాలు అక్కడ బెంగళూరుకు పోతూ ఉన్నాయి. మన హైదరాబాద్లో కూడా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుబాటులోకి వచ్చేటువంటి ప్రైవేట్ యూనివర్సిటీ బిల్ను కూడా మనం పాస్ చేసుకున్నాం. అట్లనే కొత్త నగర పంచాయతీలను ఏర్పాటు చేసేటువంటి చాలా రోజుల నుంచి డిమాండ్ ఉండేది, మాకు కొత్త మున్సిపాలిటీలు కావాలి అనేటువంటిది. ఆ మున్సిపల్ బిల్ కూడా ఈరోజు మనం మన శాసనసభలో దాన్ని కూడా మనం పాస్ చేసుకోవడం అనేది నిజంగా చాలా సంతోషం. అదే కాకుండా ఈ సభలో మరో రెండు చాలా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా జరిగినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలో రెండు స్టేట్మెంట్స్ చేశారు. ఒకటి, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమానికి 1,01,116 రూపాయలు ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకం. క్షమించాలి, 1,00,116, 1,000 నేను ఎక్కువ యాడ్ చేసినట్టున్నా, 1,00,116 రూపాయలు ఇచ్చేటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాన్ని కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు దాని డబ్బు పెంచుతూ ఒక మంచి స్టేట్మెంట్ చేశారు. నిజంగా ఆడపిల్లలున్న తల్లిదండ్రుల్లో ఒక వరం లాంటిది, ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని, ఒక ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించే ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంటు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ స్టేట్మెంట్ కూడా ఈ అసెంబ్లీ సెషన్లో మనం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మా గీత కార్మికులు ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు డిమాండ్ చేస్తూ వస్తున్నారు, చెట్టు పన్ను రద్దు చేయాలి, వృత్తి పన్ను రద్దు చేయాలి, మా సొసైటీలకు మరి ఇవ్వాలి, ల్యాండ్ ఇవ్వాలి అనేటువంటిది ఉండే. అట్నే టీఎఫ్టీ లైసెన్స్ హోల్డర్లకు కూడా పెన్షన్ ఇవ్వాలి, టీఎఫ్టీ లైసెన్స్ హోల్డర్లకు పెన్షను, పాత బకాయిలు రద్దు, చెట్టు పన్ను రద్దు, అదేవిధంగా గ్రామాల్లో భూములు ఇచ్చి ఈతవనం, తాటివనం పెంచడానికి ఉద్దేశించినటువంటి గీత కార్మికుల శ్రేయస్సు కోసం, గీత కార్మికుల యొక్క మనోభావాలను గౌరవిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి స్టేట్మెంటు సభలో వారికి భరోసా కలిగించేటువంటి ప్రయత్నం ఈరోజు చేసినటువంటి స్టేట్మెంట్ కూడా మన సభలో రావడం అనేటువంటిది చాలా ప్రత్యేకత ఉన్నది. ఇకపోతే అసెంబ్లీలో మీరు చూసినట్టయితే ఈ 13 రోజుల్లో దాదాపు క్వశ్చన్ అవర్ కూడా అన్ని క్వశ్చన్స్ కూడా ఆన్సర్స్ జరిగినాయి. 80 క్వశ్చన్ అవర్లో వచ్చినటువంటి 80 ప్రశ్నలకు గౌరవ మంత్రులు ప్రభుత్వం నుంచి సమాధానం చెప్పారు. 94 అన్స్టార్డ్ క్వశ్చన్స్, వ్రాతపూర్వకంగా ఈ 94 అన్స్టార్డ్ క్వశ్చన్స్ కూడా సమాధానం చెప్పి మెంబర్స్కు మేము ఇవ్వడం జరిగింది. సప్లిమెంటరీ క్వశ్చన్స్ అంటే ఒక క్వశ్చన్కు అనుబంధ ప్రశ్నలు 235 అనుబంధ ప్రశ్నలకు కూడా ఈ సభలో మేము సమాధానం చెప్పడం జరిగింది. ఇకపోతే మినిస్టర్స్ నుంచి చూసుకున్నప్పుడు 85 స్పీచెస్ మొత్తంగా మెంబర్స్ నుంచి సభ్యులు మొత్తం సభలో 85 మంది సభ్యులు ఈ సభలో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా బిల్స్ 11 అయిపోయినాయి. జీరో అవర్ కూడా చాలా విరివిగా ఇచ్చారు స్పీకర్ గారు, ఆనరబుల్ స్పీకర్ గారు. ఎందుకంటే శాసనసభ్యులు తమ సమస్యలు మాట్లాడాలని తమ తమ నియోజకవర్గాల ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మా నియోజకవర్గ సమస్య మాట్లాడాలి అని ప్రజలు కోరుకుంటారు. అందువల్ల గౌరవ సభాపతి గారు, ఉపసభాపతి గారు కూడా విరివిగా గతంలో ఎప్పుడూ లేనంత విధంగా సభ్యులకు దాదాపు 127 జీరో అవర్లో 127 ప్రశ్నలు అడిగేటువంటి అవకాశాన్ని కూడా సభలో కల్పించినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసినటువంటిదే. సో మొత్తంగా ఈ శాసనసభ సమావేశాలు చాలా బాగా జరిగినాయి. అయితే ప్రధాన ప్రతిపక్షం లేకపోవడం కొంత బాధాకరమే అయినా అది వారి స్వయంకృత అపరాధం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ముందు నుంచి చెప్తూ వచ్చాం, ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ ఏ సమస్య మీదైనా ప్రభుత్వం మాట్లాడడానికి సిద్ధంగా ఉంది, ఎన్ని రోజులైనా సభ జరపడానికి సిద్ధంగా ఉన్నాము అని మేము చెప్పిన తర్వాత కూడా మేము మాట్లాడడానికి సిద్ధంగా లేదు, దాడి చేయడానికి వచ్చినాము, కొట్టడానికి వచ్చినాము, కొట్టడం ద్వారా సస్పెండ్ చేయడానికి వచ్చినాము అనేటువంటి రీతిలో ప్రధాన ప్రతిపక్షం వ్యవహరించడం చాలా బాధాకరం. ఇప్పటికైనా వాళ్ళ జ్ఞానోదయం జరగాలి. భవిష్యత్తులోనైనా ఇలాంటి కొట్టడాలు లాంటివి మానుకొని చర్చల్లో పాల్గొనండి, ప్రశ్నలు అడగండి, మీకు కావలసిన ఏ అంశం మీదనైనా క్లారిటీ అడగండి, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మా మీడియా మిత్రులు కూడా బహుశా గమనించి ఉంటారు, ఒక ప్రధానమైన మార్పు, బహుశా ఇందులో సీనియర్ జర్నలిస్టులు కూడా ఇక్కడ ఉన్నారు, ఒక గొప్ప మార్పు తెలంగాణ శాసనసభ సూచించింది. చాలా మార్పులు మీరు సీనియర్ సభ్యులు ఉంటే మీరు గమనిస్తారు. నాకు తెలిసి నేను కూడా 5 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, దాదాపు 14-15 సంవత్సరాల నుంచి సభలో ఉన్నాను. ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి ఉండదు మాకు. ఎట్లా అసెంబ్లీ సమావేశాలు ముగిస్తే చాలా అంశాల మీద చర్చ జరగనే లేదు, సభ పొడిగించమని మేము అడిగినాం కానీ అధికార పక్షం పారిపోయింది, సభలో ఈ అంశాలు చర్చకు రాలేదు అనేది గతంలో రెగ్యులర్ డైలాగ్స్ ఉండేటి. కానీ ఈసారి అసలు ఎవరైనా సభ పొడిగించమని వాళ్ళు అడగలే, ప్రభుత్వమే పొడిగించింది 2 రోజులు. 27కే అప్రాప్రియేషన్ బిల్ అయిపోయినా ఇంకా 2 రోజులు పెట్టి ప్రతిపక్షాలు అడగకపోయినా సభను ఇంకా ఎక్కువ జరపాలి, మాకు ఇక సభ చాలు అని ప్రతిపక్షాలు అన్నంత కాలం సభ నడిపినటువంటి చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కింది. బహుశా మీరు చూసుంటారు, వర్షాకాలం సమావేశాలు, శీతాకాలం సమావేశాలు ఎప్పుడైనా 3 రోజులు, 5 రోజులు, 6 రోజులు జరిగితే 10 రోజులు, 15 రోజులు శీతాకాలం వర్షాకాల సమావేశాలు కూడా పెట్టి సభ సభ్యులు కావాల్సినన్ని రోజులు నడిపినటువంటి ఒక కొత్త పద్ధతిని మన ప్రభుత్వం తీసుకొచ్చింది. రెండో మార్పు బహుశా మీరు అందరూ గమనించి ఉంటారు. ఈ సభలో నేను చాలా రోజుల నుంచి ఉన్నాం. అంటే ప్రతిపక్ష సభ్యులు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయంటే ఖాళీ కుండలు, ఖాళీ నీటి బిందెలు, ఎండిపోయిన పంట చేలు లేదా కందిళ్ళు పట్టుకొని శాసనసభకు రావడం అనేది గత 50-60 సంవత్సరాల ఆనవాయితీ. కానీ ఈ రాష్ట్రంలో ఒక మార్పు తేగలిగింది ప్రభుత్వం. 24 గంటల కరెంట్ ఇచ్చి ఎండిపోయిన చేలు కానీ కందిళ్ళు కానీ కరెంటు లేదు అనే ప్రశ్న లేకుండా ఈ బడ్జెట్ సమావేశాలు జరగడం అనేది ఇది ఒక కొత్త సాంప్రదాయం. రెండోది మంచినీళ్ళు, ఖాళీ బిందెలు కుండలు తేవడం అనేది శాసనసభలో 60 ఏళ్ళ ఆనవాయితీ. కానీ మిషన్ భగీరథ వచ్చిన తర్వాత మంచినీళ్ళ గురించి బడ్జెట్ సమావేశాల్లో చర్చ జరగకపోవడం అనేది ఈ ప్రభుత్వ పనితీరుకు ఒక నిలువుట అద్దం. ఎందుకంటే మంచినీళ్ళ సమస్యను శాశ్వతంగా పరిష్కరించడం, కరెంట్ సమస్యను శాశ్వతంగా పరిష్కరించడం. మీరు ఎప్పుడన్నా అసెంబ్లీ రికార్డ్ చూడండి, మీరు ఎప్పుడన్నా లైబ్రరీలో అంతా ఆన్లైన్ ఉంది కదా, ఏ బడ్జెట్ సెషన్లోనైనా కరెంటు కోతల మీద, కరెంటు వాతల మీద చర్చ లేకుండా జరిగిందా?
టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మాత్రమే అది సాధ్యమైందంటే ఇది ప్రభుత్వం ఒక సమస్యను శాశ్వతంగా పరిష్కరించింది కనుక దాని మీద ఈరోజు చర్చ జరగకుండా సభ జరగడం అనేటువంటిది. అంటే ఇది ప్రభుత్వం బాగా పనిచేసింది కనుక ప్రశ్నించడానికి లేదు, ప్రశ్నిస్తే వాళ్ళకే రివర్స్ కొడుతుంది కదా. ఎందుకంటే గత 60 ఏళ్ళలో ఏం జరిగింది, ఈ 3 ఏళ్లలో ఏం జరిగింది, ఈ 4 ఏళ్లలో ఏం జరిగింది అనేది ప్రభుత్వం చెప్తుంది కనుక అడగలేనటువంటి స్థితి మనం చూసాం. ఇంకో ప్రధానమైనది కూడా మీరు గమనిస్తే గత 20-30 సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని పద్దుల మీద ఈ శాసనసభలో చర్చ జరిగిందా? చివరికి ఐఎన్పిఆర్ మా జర్నలిస్టుల సంక్షేమం గురించి కూడా ఆ పద్దు మీద కూడా చర్చ జరిగి ప్రభుత్వం సమాధానం చెప్పి మాట్లాడగలిగినాం. నేను ఐఎన్పిఆర్ శాఖది ఈసారి ఏదో అనుకోకుండా నేనే సమాధానం చెప్పాను మా మంత్రి గారు లేకపోతే. ఆ శాఖ వాళ్ళ దగ్గర పోయి ఏమైందా బాబు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే, సార్ మేము రెడీ లేము సార్ అన్నారు. ఏమైందా అట్లున్నారంటే, 20 ఏళ్ళలో ఎప్పుడు చర్చకు రాలేదు సార్, మేము వస్తుంది అనుకోలేదు సార్ అన్నారు. అప్పటిదప్పుడు నాకు మళ్ళీ వాళ్ళు సమాధానం తయారు చేసిస్తే నేను చెప్పాము. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఎప్పుడు చర్చ జరగని అంశాల మీద పద్దుల మీద కూడా తొలిసారిగా ఈ సభలో పూర్తి స్థాయి చర్చ చేయగలం. పోయినసారి చేసినాం, అంతకుముందు చేసినాం, ఇప్పుడు ఇది వరుసగా మూడోసారి. మన తెలంగాణ శాసనసభ ఒక రికార్డ్, అన్ని పద్దుల మీద చర్చ జరగడం అనేటువంటిది ఈ ఘనత బహుశా ఈ దేశంలో అతి కొద్ది శాసనసభలకు ఉన్నది. అందులో మన తెలంగాణ శాసనసభ. ముఖ్యమంత్రి గారు ఒకటే కోరుకున్నారు, kcr గారు, మనం దేశానికి ఆదర్శంగా ఉండాలి, ఏ అంశమైనా మాట్లాడదాం, ఎన్ని రోజులైనా మాట్లాడదాం, మీరు ఎప్పుడు ఏది అడిగినా మేము సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాం. అయినా కూడా వాళ్ళు ఆ రకంగా వ్యవహరించడం అది వాళ్ళ స్వయంకృత అపరాధంగా వదిలేస్తూ భవిష్యత్తులోనైనా వాళ్ళు మారి రాబోయే రోజుల్లోనైనా బాగా ప్రిపేర్ అయ్యండి. అసెంబ్లీకి మీరు చర్చల ద్వారా మీ యొక్క వాక్చాతుర్యంతో ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రజల మెప్పు పొందాలి. ఆ రకంగా ప్రతిపక్షాలు పనిచేయాలి. ప్రభుత్వం మేమేం పని చేసినామో, ఎంత మంచి పని చేసినామో, ఇంకేం పథకాలు తీసుకొస్తున్నామో, మేము ఏం చేయాలనుకుంటున్నాం అనేటువంటిది ప్రభుత్వం కూడా ఆ సభ ద్వారా మంత్రులము, ప్రభుత్వం మేము ప్రజలకు చెప్పుకునేటువంటి ప్రయత్నం మేము చేయాలి. సభ చర్చల ద్వారా ఒకరిపై ఒకరు విమర్శలు చేయడమో, సమాధానం చెప్పుకోవడం ద్వారానో ప్రజలకు మెప్పించే విధంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు చెప్పే విధంగా, ప్రభుత్వం ఏదైనా చేయకపోతే దాన్ని మీరు ప్రశ్నించే విధంగా సభ జరగాలని ప్రజలు కోరుకుంటారు. ప్రభుత్వం కూడా, గౌరవ ముఖ్యమంత్రి kcr గారు కూడా అదే కోరుకున్నారు. చర్చలకు ఒక ఉన్నత సాంప్రదాయాలు నెలకొల్పే విధంగా చర్చలకు వేదికగా తెలంగాణ శాసనసభ ఉండాలి. ప్రజా సమస్యల ఎజెండాగా తెలంగాణ శాసనసభ జరగాలి. ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఈ సభ ద్వారా ప్రజలకు వెళ్ళాలి అనేది ఈ ప్రభుత్వం యొక్క జయం. ఆ దిశగా సక్సెస్ఫుల్గా ప్రతిపక్షం పోతే ఒకరోజు వార్త అయిందేమో కానీ ఇప్పుడు సభలో ఉన్న ఎంఐఎం కానీ, బీజేపీ కానీ, సిపిఐ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, మిగతా 4 విపక్షాలు కూడా చాలా వివరంగా వారి వారి ప్రశ్నలు అడిగినారు. వారి ప్రజలకు సంబంధించినవి కానీ అన్ని అంశాల్లో కూడా చర్చలో పాల్గొని తమ విలువైనటువంటి సూచనలు, సలహాలు ఇచ్చారు, విమర్శలు చేశారు, ప్రశ్నలు అడిగారు. వాటన్నిటికీ ప్రభుత్వం తరఫున సమాధానం చెప్పాం. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.